నమస్తే. ఈరోజు ప్రపంచ డయాబెటిస్ దినోత్సవం, నవంబర్ 14. డయాబెటిస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్లో ఆహార నియమాల గురించి చెప్పుకుంటున్నాం. వ్యాయామం గురించి కూడా చెప్పాను. ఈరోజు డయాబెటిస్ దినోత్సవ సందర్భంగా ఒక ప్రత్యేకమైన సమాచారం, that is intermittent fasting. Intermittent fasting అనేది డయాబెటిస్ రివర్సల్డయబెటిస్ పూర్తిగా తగ్గిపోతుందా? ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే ఏంటి? ఈ కొన్ని ప్రిన్సిపల్స్ తెలుసుకుందాం. అయితే నేను ఒక డాక్టర్గా, డయాబెటాలజిస్ట్గా ప్రస్తుతం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఎవరికి చెప్పటం లేదు. కానీ ఇది ప్రస్తుతము చాలా ప్రాచుర్యం పొందుతోంది. అనేక మంది డైటీషియన్స్, కొంతమంది డాక్టర్లు కూడా దీన్ని ఆమోదిస్తున్నారు. సో ఇది ఎవరికి ఉపయోగిస్తుంది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఏంటంటే, పూర్తిగా ఫాస్టింగ్ చేయకుండా ఒక రోజులో కొన్ని గంటలు ఉపవాసం ఉండి కొన్ని గంటలు తినటం. ఇది పనిచేస్తుందని కొంత ఎవిడెన్స్ ఉంది. మనకి ఆహార నియమాల్లో కిందసారి 1800 క్యాలరీ డైట్ గురించి చెప్పాను కదా. లో క్యాలరీ డైట్స్ అంటే 800 క్యాలరీ డైట్స్ ఉన్నాయి. వెరీ లో క్యాలరీ డైట్స్ అంటే చాలా తక్కువ క్యాలరీస్ ఉన్నవి, 600 క్యాలరీస్ డైట్స్ ఉన్నాయి. ఇవి క్రాష్ డైటింగ్ అని కూడా అనొచ్చు. 800 క్యాలరీస్ డైట్లకి, 600 క్యాలరీస్ డైట్కి ఉదాహరణకి తర్వాత చెప్తాను. ఈ లో క్యాలరీ డైట్స్కి తప్పకుండా డయాబెటీస్ చాలా వరకు తగ్గుతుందని మనకి పరిశోధనలో తేలింది. అది ల్యాన్సెట్ పరిశోధనలో ఎవిడెన్స్ ఉన్నది, లో can direct trial ఇలాంటి వాటిలో. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే ఒక రోజులో కొన్ని గంటలు మాత్రమే తినటం, మిగతా గంటలు ఏమి తినకుండా ఉండటం. దీనివల్ల లాభం ఏంటి అంటే లివర్, కాలేయంలో కొవ్వు తగ్గిపోయి ప్యాంక్రియాస్లో కొవ్వు తగ్గిపోవటం, ఇన్సులిన్ ప్రమాణాలు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోయి ఉన్న ఇన్సులిన్ బాగా పనిచేసి షుగర్ తగ్గటం. 3, కణాల్లో ఆటోఫాజీ అంటే వాటిని వాటినే నిర్మూలించుకునేటువంటి ఒక రకమైనటువంటి గుణం ఏర్పడి స్వయం భక్షకత్వం అనొచ్చు తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలంటే. ఈ ఆటోఫాజీ ఎలా చెప్పాలో తెలియదు. దీనివల్ల భవిష్యత్తులో క్యాన్సర్ రాదని, షుగర్ తగ్గిపోతుందని సిద్ధాంతాలు ఉన్నాయి ఆటోఫాజీ. అట్లానే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోయి బీటా సెల్స్ నుంచి సెన్సిటివిటీ పెరిగి ఇన్సులిన్కి కొన్నాళ్ళు రెస్ట్ వచ్చి షుగర్ తగ్గిపోతుందని, ముఖ్యంగా బరువు తగ్గిపోవటం ఇదొక అడ్వాంటేజ్.
సో ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది చేయటం వల్ల రివర్సల్ ఆఫ్ డయాబెటీస్, అంటే డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి పూర్తిగా తగ్గిపోవటం. అంటే రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ అని ఎప్పుడు అంటాం? రివర్స్ అంటే పూర్తిగా తగ్గిపోవటం అంటే ఎప్పుడు అంటాం? అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ప్రకారం HbA1c 6.5 కంటే తక్కువ ఉండాలి. కనీసం ఏ మందులు వాడకుండా ఒక్క ఆహార నియమాలతోనే 3 నెలలు కనుక మీ HbA1c 6.5 కంటే తక్కువ ఉంటే మీ డయాబెటీస్ జబ్బు పూర్తిగా తగ్గిపోయినట్లే అనుకోవచ్చు, రివర్సల్ అనొచ్చు. ఎప్పటికైనా మళ్ళీ ఆహార నియమాలు మానేస్తే మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ సాధారణంగా 6.5 కంటే 3 నెలలు ఏ మందులు వాడకుండా తగ్గితే రివర్స్ అని నిర్వచించారు. దీనికి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఒక మార్గం. ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో 16:8, 18:6, 5:2 ఈ రకమైన మార్గాలు ఉన్నాయి. ఈ 16:8 అంటే ఏంటి? రోజుకి 24 గంటలు ఉంటాయి కదా, 16 గంటలు ఏమి తినకుండా ఉండటం, 8 గంటలు మీకు కావాల్సినట్లు తినటం. ఉదాహరణకి 16:8, 16:8 అంటే మీరు 12 నుంచి మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 8 దాకా తినొచ్చు. మిగిలిన 16 గంటలు ఏమీ తినకుండా ఉండాలి. అంటే బ్రేక్ఫాస్ట్ తినకూడదు. 12, 8 మధ్య మీకు కావాల్సింది తినొచ్చు. అయితే డీహైడ్రేషన్ రాకుండా, షుగర్ మందులు వాడేవాళ్ళు షుగరు బాగా తగ్గిపోకుండా, హైపోగ్లైసిమియా రాకుండా, ఎలక్ట్రోలైట్స్ అంటే సోడియం, పొటాషియం తగ్గిపోకుండా చూసుకోవాలి. దీనికి డాక్టరు లేదా డైటీషియన్ సూపర్విజన్ అవసరం. 16:8 దీనివల్ల 60% నుంచి 50% వరకు షుగర్ పేషెంట్స్కి షుగరు తగ్గుతుందని అంటున్నారు. 18:6 అంటే రోజులో 18 గంటలు ఉపవాసం ఉండి ఒక 6 గంటలు మాత్రమే తినొచ్చు. అంటే 2 గంటల నుంచి మధ్యాహ్నం సాయంత్రం 8 గంటల వరకు తినొచ్చు. మిగిలిన గంటలంతా ఏమి తినకుండా ఉండాలి. 5:2 అంటే వారంలో 5 రోజులు తినటం, 2 రోజులు మాత్రం రోజుకి 500 క్యాలరీలే తిని తక్కువ తిని ఉపవాస దీక్ష చేయటం. 5 రోజులు మామూలుగా తినటం, 2 ఇది కూడా ఒక పద్ధతి ఉంది. అంటే ఎన్ని చెప్పాను? 16:8, 18:6. ఒక రోజులో 16 గంటలు ఫాస్టింగు, 8 గంటలు తినటం, 18 గంటలు ఫాస్టింగు, 6 గంటలు తినొచ్చు. 5 రోజులు వారంలో నార్మల్గా తిని 2 రోజులు 500 క్యాలరీస్ మాత్రమే తినటం.
ఇవి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ యొక్క సిద్ధాంతాలు. వీటి వల్ల డయాబెటీస్ పూర్తిగా తగ్గుతుంది అని. ఇది ముఖ్యంగా బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒరిజినల్గా బరువు ఉన్న బరువులో 10% కనుక బరువు తగ్గితే డయాబెటీస్ రివర్స్ కావచ్చు. అంటే HbA1c 6.5 కంటే తగ్గచ్చు. 3 నెలలు తగ్గి ఉండాలి, అప్పుడు రివర్స్ అనొచ్చు. ఈ ఏం తినాలి, ఎలా తినాలి అనేది మీరు తినే ఆహార పదార్థాలు బట్టి ఉంటుంది. అంటే మీ ప్రాంతం బట్టి, మీరు అలవాటైన ఆహార పదార్థాలు బట్టి ప్రిన్సిపల్స్ అవే ఉంటాయి. కానీ ఆ తినటం మాత్రం ఆ 8 గంటలు, ఆ 6 గంటలు తిని మిగతా 16 గంటలు, 18 గంటలు మాత్రం మానేయాల్సి ఉంటుంది. ఇది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఈ కొన్ని సిద్ధాంత ప్రకారము కొన్ని కొన్ని మెడికల్ జర్నల్స్లో ఈ లో క్యాలరీ డైట్స్ 800 క్యాలరీసే తినటం వల్ల కనీసం 60% మంది నుంచి 50% వాళ్ళకు డయాబెటీస్ రివర్స్ అవుతుందని నిరూపించారు. అయితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల కూడా ఒక 40 నుంచి 50% వరకు షుగరు రివర్స్ అవుతుందని నిరూపించారు. మామూలుగా మనము డాక్టర్స్మి ఆహార నియమాలు కిందసారి చెప్పిన 1800 క్యాలరీసు, కార్బోహైడ్రేట్స్ కొంత, ప్రోటీన్సు, ఫ్యాట్సు, ఒక సమీకృత ఆహారం తీసుకోమని మందులు వాడితే వాటిల్లో డయాబెటీస్ పూర్తిగా రివర్స్ అయ్యే ఛాన్సులు తక్కువ, 5% ఉంది. అన్నిటికంటే ఎక్కువగా రివర్స్ డయాబెటీ అయ్యేది బేరియాట్రిక్ సర్జరీ. ముఖ్యంగా బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి బేరియాట్రిక్ సర్జరీ అంటే లోపల జీర్ణాశయంలో స్టమక్ని కుట్టేస్తారు, లేదా ప్రేగులకి ఒకదానికొకదానికి కుట్టి ఆహారం ఎక్కువగా డైజెస్ట్ కాకుండా, అబ్జర్వ్ కాకుండా చేస్తారు. గ్యాస్ట్రిక్ బ్యాండింగ్ అని, స్లీవ్ రిసెక్షన్ అని ఇలాంటి ఈ బేరియాట్రిక్ సర్జరీ అన్నిటికంటే ఉపయోగం ఉంటున్నారు. వీటి వల్ల 60% నుంచి 60% వరకు డయాబెటీస్ పూర్తిగా తగ్గిపోతుంది. అది అందరూ చేయించుకోలేరు కాబట్టి ఈ లో క్యాలరీ డైట్లు, 800 క్యాలరీ డైట్లు ట్రై చేయొచ్చు. లేదా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది, ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల ఉపయోగాలు ఉన్నాయని ప్రస్తుతము మెడికల్ శాస్త్రజ్ఞులు కూడా కొంచెం ఒప్పుకుంటున్నారు. అయితే దీన్ని నేను ఒక డాక్టర్గా ఇంతవరకు ఎవరికి సలహా ఇవ్వలేదు, ఎందుకంటే దీని గురించి పూర్తిగా అనుభవం తక్కువ. అది చేయమని నేను అనను. అది ఒకవేళ చేసినా ఒక డాక్టర్ సూపర్విజన్, ముఖ్యంగా డయాబెటీస్ ప్రారంభ దశలో ఉన్న వాళ్ళు ఇది చేయొచ్చు. ఒక డాక్టర్ సూపర్విజన్లో, డైటీషియన్ సూపర్విజన్లోనే చేయాలని నేను చెప్తాను. నేను ప్రస్తుతం ఇంకా వీటిని అడ్వకేట్ చేయటం లేదు. ఇది ఒక సిస్టమేటిక్గా ఏదైనా కాంప్లికేషన్స్ వచ్చినా ఎదుర్కొనే విధంగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రపంచ డయాబెటిస్ దినోత్సవం సందర్భంగా పూర్తిగా డయాబెటీస్ని రివర్స్ చేసేందుకు మార్గాలు: లో క్యాలరీ డైట్స్, బరువులో 10% తగ్గటం, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఇవి ప్రస్తుతము అందరూ డిస్కస్ చేస్తున్నవి. అయితే దీనికంటే అద్భుతంగా బరువును తగ్గించే మందులు వచ్చినాయి. కొత్త మందులు ఒజెంపిక్, వెగోవి, మోంజారో అనేవి. వీటి గురించి క్రమక్రమంగా తర్వాత వీడియోల్లో చెప్తాను. నమస్తే. Happy World Diabetes Day.